Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో సోయాబీన్ విలువ ఆధారిత పదార్థాల తయారీ ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో సంధ్య పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన పంటల సాగు-పశుపోషణ ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం సెంటర్పేట గ్రామానికి చెందిన మార్క మహేష్ గౌడ్తో దినేష్ పెట్టిన ముచ్చట. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 34 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ సోయాబీన్ ధర కనిష్ట ధర 4,300 రూపాయలు, గరిష్ట ధర 4,892 రూపాయలు పలికింది. క్వింటాల్ పత్తి ధర 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేట్ వారి ధర 7,050 రూపాయలు, సీసీఐ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే క్వింటాల్ పత్తి ధర 7,521 రూపాయలు పలికింది. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. సోయాబీన్ ద్వారా చాలామంది చాలా రకాల ఆహార పదార్థాలను తయారు చేసుకుంటుంటారు. మొదట్లో సోయాబీన్ ఆకుల ద్వారా ఆకుకూరలుగా కూడా తింటారు కొంతమంది. సోయా గింజలను పప్పుగా మార్చి ఆ పప్పుని అన్నం ద్వారా తింటారు. అలాగే సోయాబీన్ ద్వారా కొంతమంది పాలను కూడా తయారు చేసుకొని ఆ పాలను ఉపయోగించుకుంటారు. ఇంకా సోయాబీన్ ద్వారా మరికొంతమంది నూనెగా కూడా తయారు చేసుకొని ఆ నూనెను వాడుతుంటుంటారు. సోయాబీన్ మంచి పోషక పదార్థము, మంచి ఆహార పదార్థము. సోయాబీన్ అనునిత్యం వాడడం వల్ల మానవుడు ఆరోగ్యంగా కూడా ఉంటాడు. సోయాబీన్ విలువ ఆధారిత పదార్థాల తయారీ ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో సంధ్య పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం పోషాద్రి గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇప్పుడు జిల్లాలో సోయాబీన్ సాగు ప్రాముఖ్యత అనేది ఏ విధంగా ఉంది? ఓకే, చెప్పండి.
ఈరోజు మన జిల్లాలో సోయాబీన్ యొక్క ప్రాముఖ్యత అంటే సోయాబీన్ సాగు మనకు పత్తి తర్వాత మనకు వానాకాలం సీజన్లో సోయాబీన్ అనేటువంటి అతి ముఖ్యమైన పంట. ఎందుకంటే సోయాబీన్ గింజల ద్వారా మనకు నూనెను తయారు చేస్తారు. సో సుమారు 1 కిలో సోయాబీన్ నుంచి మనకు 200 గ్రాముల నూనె అనేటువంటిది దొరుకుతుంది. అంటే 5 కిలోల సోయాబీన్ కనుక తీసుకున్నట్లయితే మనకు 1 కిలో నూనె వస్తుంది. సో ఈ దేశంలో నూనె గింజలు ఏవైతే ఉన్నాయో, నువ్వులు కానీ, మన వేరుశనగ కానీ, కుసుమలు కానీ, పొద్దుతిరుగుడు కానీ, వీటి అన్నిటికన్నా అతి ముఖ్యమైనటువంటి ఎక్కువ ఏరియాలో సాగు చేస్తున్న పంట ఈ దేశంలో సోయాబీన్. మనం తీసుకునే నూనెలలో కూడా చాలా వాటిలలో సోయాబీన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి సోయాబీన్ ఈరోజు దేశము నూనె గింజల ఉత్పత్తి సరైన విధంగా లేకపోవడము, వివిధ దేశాల నుంచి నూనెలు దిగుమతి చేసుకోవడం వల్ల మనకు వంట నూనెల రేట్లు అనేటువంటి పెరగడము, తగ్గడము, ఎక్కువ పెరుగుతున్నాయి, తగ్గడం లేదు. సో మనం ఎక్కువ విదేశాలపైన ఆధారపడి ఉన్నాం. కాబట్టి జిల్లాలలో నూనె గింజల సాగు అనేటువంటిది పెంచవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా మన జిల్లాలో సోయాబీన్ సాగు కూడా తగ్గిపోతుంది. గత 2 సంవత్సరాల నుంచి చూస్తే సోయాబీన్ సాగు తగ్గుతుంది. కాబట్టి సోయాబీన్ సాగును కనుక పెంచుకున్నట్లయితేనే మనకు కావలసిన నూనె అనేటువంటిది ఉత్పత్తి చేసుకోగలుగుతాం. నూనె సమస్య అనేటువంటిది ఎక్కువగా ఉంది కాబట్టి సోయాబీన్ ప్రధానమైన నూనె గింజగా వాడుతాం.
సార్, ఇప్పుడు సోయా నూనె చాలా మంది వాడరు కదా?
సోయాబీన్ నూనె ఏంటంటే మనకు యాక్చువల్ మార్కెట్లో భారత ప్రభుత్వము ఏదైతే ఇచ్చిందో ఆ కేంద్ర ఆహార భద్రత ప్రమాణాల ప్రకారము నూనె అనేటువంటి బ్లెండ్ చేసుకోవచ్చు. అంటే పొద్దుతిరుగుడు నూనె, సోయాబీన్ నూనె, పామ్ ఆయిల్ నూనె, వాటి డిఫరెంట్ రేషియోలో బ్లెండెడ్ ఆయిల్స్ అన్నట్టు.
ఓకే.
అంటే మనం అనుకుంటాం మన సోయాబీన్ నూనె మనం తినట్లేదని, కానీ అని సోయాబీన్ ప్యాకెట్ ఆల్రెడీ అందులో మిక్స్ అయ్యి ఉంటాయి చాలా వరకు.
అంటే ఆరోగ్యానికి మంచిది కాదు అనేది ఒకటి. అచ్చా,
సో మనకు మహారాష్ట్ర ప్రాంతాలకు వెళ్తే అక్కడ పావు లీటరు, అర్ధ లీటరు, లీటరు సోయాబీన్ నూనె ప్యాకెట్లు కూడా దొరుకుతాయి అన్నట్టు.
అవునవును.
సో సోయాబీన్ నూనె అందులో ఉంటుంది. మనము కొన్ని వివిధ రకాల ఆహార పదార్థాల తయారీలలో కూడా చాలా వరకు సోయాబీన్ రిలేటెడ్ ఉత్పత్తులు కానీ నూనె కానీ వాడుతూ ఉంటారు.
అవును.
వాటి తినడం వల్ల ఎలాంటి సమస్య అయితే లేదు.
సోయాబీన్ అనేది కోత దశలో రైతులు మరి ఎటువంటి జాగ్రత్తలు అనేటివి పాటించాలి?
ఇప్పుడు ఆల్మోస్ట్ సోయాబీన్ మన జిల్లాలో కోతలు అనేటువంటిది పూర్తయిపోతున్నాయి. ఇప్పుడు మనకు మార్కెట్లో మద్దతు ధర, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ప్రకారం 4,892 రూపాయలు మన క్వింటాల్కు ఉంది.
అవును.
మంచి క్వాలిటీ వాటికి ధర లభిస్తుంది. మన తేమ శాతం అనేటువంటి మంచి ఎండబెట్టుకుని తేమ శాతం అనేటువంటి నూనె గింజల తేమ శాతం అనేటువంటి తక్కువగా ఉండాలి, 10 లోపే ఉండాలి. అప్పుడు మనకు అది ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నూనె గింజలు సోయాబీన్ని మంచి ఎండబెట్టి ఆరబెట్టిన తర్వాత అమ్ముకుంటే వీటిని ఎంఎస్సి మద్దతు ధర కాకుండా మనము ఆఫ్ సీజన్లో అమ్మినట్లయితే ఎక్కువ రేటు ఉంది. వివిధ రకాల విలువ ఆధారిత పదార్థాలు తయారు చేస్తే మరింత లాభం అనేటువంటిది రైతులకు. అంతేకాకుండా మన గృహిణీలు ఇంట్లోనే వివిధ రకాల సోయాబీన్ ఆహార ఉత్పత్తులు తయారు చేసుకుంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది.
హ్మ్. అవును. సార్, ఇప్పుడు సోయాబీన్‌తో మనం పాలు గూడా తయారు చేస్తూ ఉంటారు.
అవును.
వేరే దేశాలలోనైతే రకరకాల వంటలు గూడా తయారు చేస్తున్నారు.
తయారు చేస్తాం.
సోయా పాలతోటి, సోయా నూనెలతోటి, సోయా పిండితోటి.
అవును. అవును. అవును.
మరి దీంట్లో ఎటువంటి పోషక విలువలనేటివి ఉంటాయి? వీటి గురించి వివరించండి.
అంటే ముఖ్యంగా ఈ అంటే మాంసంలో చూసుకుంటే మనకు ప్రోటీన్ 22, 23, 24 ఉంటుంది.
ఆ!
మనకు ఈ పప్పు ధాన్యాలలో కూడా అంతే ఉంటుంది, 20 పైన ఉంటుంది.
అవును సార్.
కానీ సోయాబీన్లో మనకు 40% ప్రోటీన్ ఉంటుంది. అంటే మనం జిల్లాలో పండించే ఆహార పదార్థాలలో పంటలల్లో దేనిలో ప్రోటీన్ అంటే మాంసకృతులు ఎందులో ఎక్కువగా ఉంటాయంటే సోయాబీన్లోనే 40% వరకు ఉంటుంది, నూనె 20% వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. సోయాబీన్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ప్రోటీన్కు మూలము. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు డాక్టర్ ఒక పౌడర్ రాసిస్తాడు.
అవునవును.
అట్లాంటి పౌడర్లో కూడా సోయా ప్రోటీన్ కాన్సన్ట్రేట్స్ ఉంటుంది.
ప్రోటీన్ అనేది మిక్స్ అయి ఉంటది.
ఆ సోయా ప్రోటీన్ ఈ సోయాబీన్ నుంచి తయారు చేసిన దాటి నుంచి కలిపిన ప్రోటీన్ పౌడర్స్ అనేటువంటి చిన్నపిల్లలకి ఇచ్చేటి ఎట్లలో కానీ పెద్దవాళ్ళకి ఇచ్చేటువంటి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసే ఈ పౌడర్లు పాలల్లో నీళ్ళల్లో కలుపుకునే పౌడర్లల్లో చాలా వాటిలలో ఈ సోయాబీన్ ఒక ప్రోటీన్ పౌడర్స్ అనేటువంటిది ఉంటాయి.
హ్మ్. యెస్. అవును సార్. హ్మ్. హ్మ్.
అవి సోయాబీన్ గింజల నుంచే తీస్తారు.
ఉంటాయి. చాలా మందికి సోయాతో వంటలు ఎలా చేసుకోవాలనేది తెలవదు.
అవునా?
ఇప్పుడు పాశ్చాత్య దేశాలలోనే ఇది ఎక్కువ సోయా పాలను అట్లా ఇట్లా వంటల రూపంలో వాడుకుంటున్నారు సోయాని.
అవును.
ఇక్కడి వాళ్ళకి సాధారణ ఒక గృహిణికి
మనకు అంటే ఈ ఆదిలాబాద్ జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసుల నుంచి మన ఆదిలాబాద్ పట్టణంలో ఉన్న వాళ్ళు ప్రతి గృహాన్ని చేసుకోగలిగినటువంటి ఆహార పదార్థం సోయాబీన్ నుంచి సోయా పాలు.
హ్మ్. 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 హ్మ్.
సోయాబీన్ గింజలను నానబెట్టేసి, నానబెట్టిన టైంలో ఒక 2 సార్లు మధ్యలో నీళ్లు మార్చి వేరే నీళ్ళతో మంచి నీళ్ళతోని నానబెట్టేసి ఒక 5-6 గంటలు నానబెట్టిన తర్వాత వేడి నీళ్ళు వేస్తూ మనము ఇడ్లీ దోశ పిండి ఎట్లా రుబ్బుతామో, రోకల మిక్సీ ఉంటే మిక్సీ, లేకపోతే రోకల్లో వేసేసి రోల్ ద్వారా రుబ్బుకోవచ్చు.
హ్మ్. మార్చేసి. ఆ! హ్మ్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
మనం ఇడ్లీ దోశ పిండి రుబ్బినట్టు రుబ్బితోని రుబ్బిన తర్వాత దానికి మంచి వేడి నీళ్ళు పోసేసి మనము ఈ దోతి లాంటి పలచని మస్లిన్ క్లాత్ గుడ్డ, దోతి లాంటి గుడ్డలో వడబోస్తే మన ఈవెన్ జాలీలు కూడా ఉంటాయి కదా ప్లాస్టిక్ నీళ్ళు వడబోసుకోవడానికి, అలాంటి దానిలో కూడా వడబోసినట్లయితే మనకు చిక్కటి పాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. అవునవును. మసలు. హ్మ్. ఆ! హ్మ్. అవును.
1 కిలో సోయాబీన్ నుంచి సుమారు 5 లీటర్ల పాలు తయారు చేసుకోవచ్చు. ఈ 5 లీటర్ల పాలు ఏదైతే వచ్చిన తర్వాత అవి బాగా వేడి చేసుకొని చల్లారిన తర్వాత వాటికి చక్కెర కలుపుకోవచ్చు, బెల్లం కలుపుకోవచ్చు, అలా తినవచ్చు.
చాలా. హ్మ్. హ్మ్. ఇప్పుడు అమ్ముతున్నారు కదా సార్ సోయా పెరుగు, పన్నీర్ లాంటిది.
మార్కెట్లో ఉన్నాయి సోయా మాలు, సోయా పన్నీర్.
హ్మ్.
సోయా పాలు తయారు చేసిన తర్వాత సోయా పాలకు మన సిట్రిక్ యాసిడ్ నిమ్ముప్పు అంటాం కదా, నిమ్ముప్పు కానీ నిమ్మకాయ జ్యూస్ కానీ కలిపినట్లయితే మనకు పాలు విరిగిపోతాయి.
హ్మ్. అవునవును. హ్మ్.
మన పాలకు పన్నీర్ ఎట్లా చేస్తామో వీటి కూడా అంతే, సిట్రిక్ యాసిడ్ సొల్యూషన్ మనం కలిపినట్లయితే ఈ పాలు కూడా విరిగిపోతాయి.
అవును సార్. అవునవును.
విరిగిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని వడబోసుకుంటే మనకు సేమ్ పాలను ఎట్లా విరిగిపోయిన పాలను వడబోస్తే మనకి పన్నీర్ తయారవుతుంది.
పన్నీర్ తయారవుతదా?
అదే పన్నీరు దాని మీద బరువు పెట్టేసి ఉంచి మనకు కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు.
హ్మ్.
దాన్ని టోఫు అంటారు.
కట్ చేసి టోఫు.
ఆ!
సోయాబీన్ నుంచి చేసే పన్నీర్ని టోఫు అంటాము, పాల నుంచి చేసే మామూలు పన్నీర్ అంటాం.
యెస్. యెస్. అవునవును. పనీరంటాం.
సో మన పన్నీర్ కర్రీని ఎట్లా వండుకుంటామో ఈ సోయా టోఫు పన్నీర్ కర్రీ కూడా అట్లే వండుకోవచ్చు.
సేమ్. హ్మ్.
మనకు చాలా ఆరోగ్యానికి మంచిది, చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది.
హ్మ్.
మనకు పాలల్లో ప్రోటీన్ 3% ఉంటుంది, కానీ ఇక్కడ మనకి ఈ సోయాబీన్ ప్రోటీన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, కొంచెం వాసన ఉంటుంది.
అవునవును. హ్మ్. రుచి గూడా బావుంటది సార్ అది. వాసన తెలుస్తాయి మనకు.
అంటే కడిగే టైంలో పాలు బాగా వేడి చేసే టైంలో మనకు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య ఇప్పుడు మార్కెట్లో సోయా పాలు టెట్రా ప్యాక్లలో కూడా దొరుకుతాయి.
హ్మ్.
దానికి ఏంటంటే వాళ్ళు ఫ్లేవర్స్ అవి ఇవి కలుపుతారు.
అవునవునవును.
అంటే మనం కూడా ఇప్పుడు బేకరీ లెవెల్లో దొరికే ఫ్లేవర్స్ కలిపి చేసుకోవచ్చు.
హ్మ్. సార్ ఇప్పుడు సోయాబీన్‌తో మార్కెట్‌లో దొరికే ఎటువంటి ఆహార పరిశ్రమలు కోవచ్చు మరి?
ఇప్పుడు చాలా వరకు మనకు సోయాబీన్తో ఇప్పుడు మీరు అందరు చూసింటారు, సోయా చంక్స్ అంటాం మనం, మిల్మీకర్లు ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాలలో కానీ చాలా వరకు మిల్మీకర్లు అనేటువంటి తింటున్నాం.
హ్మ్. ఆ! Soya chunks. Yes. అవునవును.
ఇప్పుడు మిల్మీకర్లు దేని నుంచి తయారు చేస్తారు?
అది సోయా నుంచే.
సోయాబీన్ నుంచే. సో సోయాబీన్ పిండికి కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మొక్కజొన్న పిండి కలిపేసేసి ఎక్స్ట్రూడర్ అని ఒక మిషన్ ఉంటుంది.
నిజమే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మిషన్ ద్వారా మనకి ఈ మధ్య ఎగ్ బుర్జీ వండుకునేటట్టు మనము అంటే ఎగ్గును కొట్టి వండుకుంటాం కదా, పొరటు అంటే బుర్జీ అంటాం కదా, అట్లా ఎగ్ బుర్జీ లాగా కూడా ఈ సోయాబీన్ గ్రాన్యూల్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో.
అవును. అవునవును. బుర్జీ, ఎగ్ బుర్జీ. అవునవును సార్. ఇప్పుడు అట్లాంటివి వస్తున్నాయి.
సో అట్లా అట్లాంటివి వస్తున్నాయి గ్రాన్యూల్స్.
సోయా గ్రాన్యూల్స్ అని. యెస్.
ఇవన్నీ మనం అంటే కీమా లాగా, మటన్ కీమా లాగా, చికెన్ కీమా లాగా, గ్రాన్యూల్స్ లాగా, స్టఫ్ లాగా, ఇలా మనము చాలా రకాల ఆహార పదార్థాలు సోయాబీన్తో చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి మార్కెట్లో.
హ్మ్. అవును. <chuckles> హ్మ్.
చాలా చాక్లెట్స్ తయారు చేసిన లెసిథిన్ అనేది ఒకటి ఉంటుంది, సోయాబీన్తోనే తయారు, సోయా లెసిథిన్ అంటారు.
హ్మ్. హ్మ్.
అది సోయాబీన్ నుంచి అన్ని అంటే ఆల్మోస్ట్ ఈ ప్రపంచంలో దొరికే 90% చాక్లెట్లలో సోయాబీన్కి సంబంధించిన ఏదో ఒక ముడి సరుకు అనేటువంటిది అందులో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోయాబీన్ పంట నుంచి తీసింది, సోయాబీన్ గింజల నుంచి.
హ్మ్.
అయితే ప్రోటీన్ పౌడర్ అని ఉండొచ్చు, సోయా లెసిథిన్ అని ఉండొచ్చు, సోయా నూనె అయినా ఉండొచ్చు, సోయా పాల నుంచి తయారు చేసిన పన్నీర్ అయినా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సో మార్కెట్లో దొరికే చాలా ఆహార పదార్థాల్లో సోయాబీన్ అనేటువంటిది తప్పనిసరిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంత మంచి ఆహార పదార్థాలు తయారు చేస్తున్నటువంటి సోయాబీన్ గింజల్ని పండిస్తున్న మన రైతులు తినట్లేదు యాక్చువల్గా.
హ్మ్.
సో అందుకని జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతులు వాళ్ళ కుటుంబాలు పాలు చేసుకోవడం, పన్నీర్ చేసుకోవడము, మనకు ఈ మల్టీగ్రెయిన్ ఆట అంటే ఇప్పుడు ఊళ్ళలో పిండి పట్టించుకుంటారు కదా చెక్కి దగ్గర, ఆ గోధుమలలో కూడా ఒక కిలో గోధుమలకు 100 గ్రాముల సోయాబీన్ వేయించిన సోయాబీన్ కలిపితే మంచి ప్రోటీన్ అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్. అవునవును సార్. ఇప్పుడు గోధుమలల్లో గూడా కలిపి పట్టించుకుంటున్నారు. సోయాబీన్ జొన్నలల్లో. అవును. అవును సార్. హ్మ్.
అంటే కొంచెం రోస్ట్ చేసుకొని కలుపుకుంటే మనకు వాసన తగ్గిపోతుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు.
అవును. అవును సార్.
అందుకని ఈ జొన్న రొట్టె, జొన్న పిండికి కానీ గోధుమల పిండికి కానీ పిండి పట్టించుకునే టైంలో ఒక కిలో దానికి ఒక 150 గ్రాములు కలుపుకుని వండుకొని తిన్నట్లయితే కూడా పిండి పట్టించుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్. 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 పిండి పట్టించుకోవాలి.
అట్లా మన అందరు జిల్లాలో ఉన్న రైతులు కానీ, రైతు కుటుంబాలు కానీ, మన ఆదిలాబాద్ పట్టణ ప్రాంతాల్లో కానీ అందరూ అలా తిన్నట్లయితే మంచి పోషకాహార పదార్థం అనేటువంటిది దొరుకుతుంది.
హ్మ్. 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 సోయా పంట అనేది పోషక విలువలతో కూడిన పంట.
అవును.
దీంట్లో మాట్లాడుకునేది ఒక పోషకం గురించే. ఆరోగ్యానికి చాలా మంచిది సోయా అనేది. అయితే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంత పోషక విలువలని పొందవచ్చన్నట్టు?
అంటే మనకు ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా మనం చెప్పినట్టు పిండికి దాన్ని కలుపుకున్నట్లయితే మనకు ప్రోటీన్ రిక్వైర్మెంట్ అనేది మన ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 1 కిలో బరువు ఉన్నప్పుడు 0.8 గ్రామ్స్ ప్రోటీన్స్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనం 60 కిలోల బరువు ఉన్న వాళ్ళు సుమారు 55 నుంచి 60 గ్రాముల ప్రోటీన్ అనేది తీసుకోవాలి.
అవును సార్. అవును సార్.
అంటే డైలీ ఒక 200 గ్రాముల నూనె, ఇప్పుడు మనం గానుగ పడతాం కదా, నూనె తీసినంత గానుగ చెక్క వస్తుంది కదా, అట్లా సోయాబీన్ నుంచి నూనె తీసిన తర్వాత గానుగ చెక్క ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఆ చెక్కతోనే మనకి ఈ మిల్మేకర్లు ఇవన్నీ తయారు చేస్తారు. అట్లాంటి చెక్కని ఇప్పుడు మన సోయా చంక్స్ కానీ సోయా బుర్జీ చేసుకొని కనుక డైలీ ఒక 50 గ్రాములు తిన్నట్లయితే మనకు కావాల్సిన ప్రోటీన్ అనేటువంటిది వస్తుంది.
తయారవుతుంది. ఆ! హ్మ్. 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 హ్మ్.
చిన్నపిల్లలకైనా ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు బాక్సాలు బుర్జీలాగా చేయడము, లేకపోతే కీమాలాగా చేయడము, ఇలా చేసుకొని తిన్నట్లయితే మంచి ప్రోటీన్ అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఖనిజ లవణాలు కూడా ఉంటాయి కాబట్టి, కాల్షియము, మినరల్, జింకు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి మన శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి.
హ్మ్. ఉపయోగం. ధన్యవాదాలండి పోషాద్రి గారు. ఇప్పటి వరకు ఈ సోయాబీన్ పంట ప్రాముఖ్యత గురించి, ఇంకా దాంట్లో ఉన్న పోషక విలువల గురించి చాలా బాగా తెలియజేసిండ్రు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నమస్కారం.
మీరింతవరకు సోయాబీన్ విలువ ఆధారిత పదార్థాల తయారీ ఈ అంశం గురించి ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ ఏ పోషాద్రితో సంధ్య పెట్టిన ముచ్చటిన్నరు.
हर साल लाखों एकड़ खेतों में पराली जला दी जाती है, जिससे प्रदूषण बढ़ता है। इतना ही नहीं, खेतों में 3-4 बार पराली जलाने से खेत बंजर भी होने लगते हैं। अगली फसल की तैयारी के लिए क्या यही अंतिम विकल्प है? नहीं, पराली प्रबंधन के पर्यावरणीय विकल्प भी हैं। स्ट्रॉ बेलर मशीन का प्रयोग। स्ट्रॉ बेलर मशीन पराली को गट्ठर में बदल सकता है। पराली से जैविक खाद बनाई जाती है, जो खेतों की मिट्टी की उर्वरक क्षमता को बढ़ाती है। पराली को मशीनों द्वारा मिट्टी में दबाना, इसके लिए सुपर सीडर जैसी मशीनों का उपयोग किया जाता है। सरकार किसानों को पराली उपकरणों पर 50% तक की सब्सिडी देती है। किसान भाई पराली प्रबंधन की योजनाओं का लाभ उठाएं, पर्यावरण को बचाएं।
ఇది akashvani Adilabad 100.2 FM మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం 7:45 దాకా ఉంటుంది. రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. వారంలో 3 రోజులు సోమవారం, గురువారం, శనివారాలలో ఈ రైతుల ముచ్చట్లను వినిపించడం జరుగుతుంది. రైతులు పంటలు సాగు చేయడంతో పాటుగా పశుపోషణ కూడా ఏర్పాటు చేసుకోవాలి. పశుపోషణ ఏర్పాటు చేసుకున్నట్లయితే పంటలు బాగా పండించవచ్చు. ముఖ్యంగా ఆవుల్ని పెంచుకుంటే ఆవు మూత్రం, ఆవు పేడ కూడా ఎంతగానో ఉపయోగపడమే కాకుండా ఆవు పాలు కూడా ఇంటిల్లిపాదికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. పశువులు కనుక ఉన్నట్లయితే పంటలలో ఎరువులు కూడా పెద్దగా వేయాల్సిన అవసరం పడదు. పురుగు మందుల పిచికారీ కూడా ఎక్కువగా అవసరం ఉండదు. పంటలు మంచి దిగుబడులు సాధించడంలో పశుపోషణ పాత్ర ఎంతో పెద్దదని చెప్పవచ్చు. పంటల సాగు, పశుపోషణ ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం సెంటర్పేట గ్రామానికి చెందిన మార్కా మహేష్ గౌడ్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. మార్కా మహేష్ గౌడ్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు భూమి ఎంత ఉంటుంది?
4 ఎకర్స్ ఉంది సార్.
ఇంకేమైనా కౌలు తీసుకుంటారా?
కౌలు ఒక 4 ఎకర్స్ తీసుకున్నాం సార్.
మొత్తం 8 ఎకరాలు చేస్తారు.
8 ఎకరాలు చేస్తాం సార్.
ఏమేమి పండిస్తారు ఈ 8 ఎకరాల్లో?
వరి ఒక 3 ఎకరాలు, 5 ఎకరాలు పత్తి వేసాము.
పత్తి ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
పత్తి బాగుంది సార్.
అంటే ఇట్లా అధిక సాంద్రతలో వేసారా లేకపోతే ఇట్లా దూరం దూరం పెట్టారా?
దగ్గర దగ్గర పెట్టేసాము.
ఎంత దగ్గర పెట్టారా పత్తి అప్పుడు?
20 సెంటీమీటర్లు గ్యాప్
20 సెంటీమీటర్లకు ఒక పత్తి విత్తనం అంటే చేత్తోనే పెట్టిండ్రు.
చేస్తాను మేడం సార్.
అయితే దానికి ఎన్నిసార్లు అడుగు మందులు వేశారు ఇప్పుడు?
అడుగు ఒకసారి డిఏపి వాడినాం అంతే సార్.
ఇప్పుడు ఏ దశలో ఉండే పత్తి?
పత్తి ఒక 20 రోజుల టైంలో వాడినాం అంతే.
ఎందుకు అంత ఒకేసారి వేసి మరి 2, 3, 4 సార్లు వేస్తారు కొంతమంది రైతులు?
వేస్తే మన కొంచెం బలం భూమి ఎరువు వస్తుంది అందులో. ఫస్ట్లో ఎరువు వేస్తాం కాబట్టి ఒక తప్పదం సరిపోయింది.
పెంట ఎరువు వేస్తారు. ఇంకేమైనా పంట మార్పిడి చేశారా?
పంట మార్పిడి మామూలుగా మంచిగా ఉంది ఇప్పుడు అయితే.
అంటే పంట మార్పిడి లేకుండా కానీ ఒకేసారి మంది వేశారు.
మందు వేసినాం అంతే.
అంటే కొంతమంది పత్తి రైతులు ఏం చేస్తారంటే సాధారణంగా 3-4 సార్లు కూడా ఎరువులు వేస్తారు.
అవునవును, ఏ లేదు.
మీరు అట్లా వేయలేదు. సో పెంట ఎరువు వేసేస్తారు.
పెంట ఎరువు వేస్తాం ఫస్ట్. వేసిన తర్వాత దున్నిన తర్వాత మన ఈ ఒకసారి డిఏపి వాడినాం, తర్వాత స్ప్రే మందులతోనే నడుస్తుంది.
ఎన్నిసార్లు కొట్టారు పై మందులు?
4 సార్లు కొట్టాం సార్ అంతే.
అది కూడా తక్కువనే.
తక్కువనే సార్, నార్మల్ మందులు కొట్టేసాం అంతే. 3 సార్లు వేసిన మందు కంటే నా ఒక్కసారి వేసిన పత్తి చేనే మంచిగా ఉంది దానికంటే. ఇప్పుడు కూడా పచ్చదనంగా ఉన్నది.
అంటే దీన్ని బట్టి చూస్తే అనవసరంగా ఎరువులు వాడద్దంటారు.
ఎక్కువ మొత్తాలు వాడినా కూడా వేస్ట్ కదా సార్ అది. భూమి అంతా బెట్టవారిపోయి ఏం అంత రాదు సార్ పంట.
రాదు. అంటే అడుగు ఎరువులు ఎక్కువ వేస్తే మళ్ళీ పైపాటి మందులు కూడా ఎక్కువ కొట్టాల్సి వస్తుంది.
కొట్టాల్సి వస్తుంది కానీ మనకు అది సరిపోతుంది, మన భూమికి తగ్గట్టు వాడుకుంటే సరిపోతుంది సార్.
5 ఎకరాల పత్తి పెట్టిండ్రు. ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు మీ పత్తి పంటను చూస్తే ప్రస్తుతం?
ప్రస్తుతం అయితే 50 క్వింటాలు దాటుతుంది సార్.
అంటే ఎకరానికి 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
10 క్వింటాలు దాటి వస్తుంది సార్. ప్రతిసారి 12 క్వింటాలకు వచ్చేది.
ఇంకా నీళ్ళ పారకం ఉందా?
నీళ్ళ పార్క్ ఏం లేదు సార్, వర్షధారంతోనే వస్తుంది.
వర్షాధారంతోనే అంత వస్తుందా?
కొంచెం ముందుగా పెట్టేస్తాం మేము. వర్షాలు పడకపోయినా జూన్లో పెట్టేస్తే పడుతూనే మొలకొస్తాయి. టకటక మందు కొట్టేస్తే బాగానే ఉంటుంది సార్.
అంత వేడికి గింజ వస్తుందా సరిగా? మొలక శాతం పెరుగుతుందా?
వస్తుంది, పెరుగుతుంది సార్, అదే బాగా వస్తుంది. ఇంకా
చాలామంది 2 3 4 సార్లు ఎరువులు వేస్తారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎక్కువ వేసినా కూడా దానికి చెట్టు తీసుకోలేకపోతుంది. అది చెట్టు సరిపోయేంత తీసుకుంటేనే పంట చెట్టు కూడా బాగా బలంగా ఉంటుంది కదా. మనం ఏదో 4-5 బస్తాలు వేసినా కూడా అది రావడానికి ఏమి ఉండదు దానికి. చెట్టు సరిపోయేంతనే మనం వాడుకుంటే బాగుంటుందని ఆలోచన.
సాయిల్ టెస్టింగ్ చేస్తారా ఇంకా?
చేపించినాం సార్, ఇయర్ చేపించిన. నా భూమిలో డిఏపి ఎక్కువ ఉంది, డిఏపిను పొటాషియం ఎక్కువ ఉంది,
అందుకే మీరు ఒకేసారి ఎరువులు వేస్తారు.
ఎరువు వేస్తున్నాం అంతే.
అంటే అధికారుల సలహాలు మీరు ఎప్పుడు తీసుకుంటూనే ఉంటారన్నారు.
ప్రతిరోజు నాకు ఆటోమేటిక్గా మన వ్యవసాయ అధికారులు నాకు టచ్లోనే ఉంటారు, అందరూ అందుబాటులోనే ఉంటారు.
ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఫోన్ చేస్తారు.
ఫోన్ చేస్తాం మేము, రైతు వేదిక వెళ్ళి తెలుసుకోవడం, వాళ్ళు కూడా మా దగ్గర రెగ్యులర్గా వస్తారు, వచ్చి మాకు చెప్తారు.
అంటే ఇట్లా ప్రతి ఒక్క రైతు కూడా నేల సారాంతాన్ని చెక్ చేసుకోవాలంటారు.
చెక్ చేసుకుంటే బాగుంటుంది. మనకి ఎంత ఎరువు కావాలో అంతే మనం వాడుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం వేస్ట్ డబ్బులు వేసుకోవాల్సి వస్తుంది కదా. టెస్ట్ చేయించుకుంటే మనకి ఏ మంది ఎంత కావాలన్నా మోతాదు కావాలన్నా మనం వాడుకుంటే బాగుంటుంది. మనం టెస్ట్ చేయించకుండా డిఏపి 4 బస్తాలు వారేసి అట్లా వేస్తే బాగుండదు కదా. ప్రతి సంవత్సరం టెస్ట్ చేయించుకుంటే మనకు పంట దిగుబడి కూడా పెంచుకోవడానికి అవసరం ఉంటుంది.
పత్తి ఏరుతున్నారా?
ఇంకా స్టార్ట్ చేస్తాం సార్.
ఎందుకు అంత లేట్ మరి?
కొంచెం అంటే కాయ అంత ఒకసారి వలగాలని మన నాన్న స్వీట్ కదా ఇది, దానికోసం ఆయన కొంచెం రైతుల కూలీలతో కూడా ఇబ్బంది ఉంది కొద్దిగా. ఈ వారంలో స్టార్ట్ చేస్తాం.
ఏం రేటు ఉంది ఏరడానికి?
10-11 రూపాయలు వస్తుంది కిలోకు.
బయట అమ్మడానికి 7,500 ఉంది.
7,500 ఉంది సార్.
అయితే ఎక్కడికి వెళ్ళి సార్ దొరుకుతారా మీ ఊర్లో కూలీలు మరి?
లేదు, బయట నుండి వస్తారు. మహారాష్ట్ర, కర్నూలు, మహబూబ్ నగర్ అటు నుండి తీసుకొస్తాం.
అటు నుండి వస్తే మహబూబ్ నగర్ నుండి ఇంత దూరం వస్తారా?
వస్తారు. వచ్చి 2 నెలలు ఇక్కడనే ఉంటారు. మా పత్తులు అయిపోయే వరకు కూడా వాళ్ళు ఇక్కడనే ఉండి ఏరుతారు. 2 సార్లు ఏరిపోతారు 11 రూపాయలతోనే.
వాళ్ళకి రోజు రోజు పేమెంట్ ఇస్తారా ఏరుడంత అయినా కదా?
వారం వారం ఇస్తాం.
ఏరుతూ అయినా కొద్ది మళ్ళీ పలుగుతూనే వస్తుంది కదా.
పలుకుతూనే వస్తుంది.
అంటే ఎన్నిసార్లు ఏరుతారు పత్తి మీరు ఇట్లా?
2 సార్లు నుంచి 3 అంతే.
అంతే, 3 సార్లు అయిందంటే మళ్ళీ దాన్ని పట్టించుకోరు.
ఏముండదు అందులో.
అంటే పశువులు వదిలేస్తారా లేకపోతే?
వదిలేస్తాం, పశువులు తింటాయి. తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత కొట్టేస్తాం. కట్టె కొట్టేసి మళ్ళీ దుక్కి దున్నుకోవడం అంతే.
మరి మీకు ఇంత బాగా వ్యవసాయం చేస్తున్నప్పుడు మరి నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేసుకోలేకపోయినరా?
నీళ్ళ సౌకర్యం తక్కువ ఉంది సార్ అక్కడ. ఏం మనకు చెరువులు లేవు, బోర్లు కూడా పడవు. ఈ ఓసీ ప్రాంతం కాబట్టి వాటర్ సరిగా ఉండదు.
ఎందుకు బావి తవ్వుకుంటే రావా నీళ్ళు?
బావి కూడా రాదు సార్ అక్కడ. అంటే
వర్షాకాలం నీళ్ళు అయితే స్టోరేజ్ అయి ఉంటాయి కదా.
స్టోరేజ్ మామూలు అవుతుంది కానీ అంత పెద్దగా ఉండదు. మన చేన్లు వారంత స్టోరేజ్ అయితే ఉండదు అందులో. వాగు అందుబాటులో ఉన్నాయి మాత్రం వాటర్ పెట్టేస్తాం. మా ఏరియాలో దాదాపు పత్తికి వాటర్ ఎవరు పెట్టరు.
దగ్గర కెనాల్ కూడా లేదా?
కెనాల్ ఏం లేదు, ప్రాజెక్టులు కూడా అంత పెద్దగా ఏం లేదు సార్.
అంటే మీ చుట్టుపక్కల నీళ్లు లేవు, గ్రౌండ్ వాటర్.
గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటుంది సార్.
పత్తి పట్ల సంతృప్తిగా ఉన్నారా?
బాగానే ఉంది పత్తి.
అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం పత్తి పంట బాగుందా?
బాగానే ఉంది సార్. కొంచెం చెట్టుకు 70 నుంచి 80 కాయలు ఉన్నాయి సార్.
ఎన్ని కాయలు ఉంటాయి ఒక చెట్టుకి? ఇప్పుడు చెప్పండి, ఈ వరి పంట ఇప్పుడు ఏ దశలో ఉంది?
కోత దశకు వచ్చింది.
ఎప్పుడు నాట్లు వేసిండ్రు అది?
మేము ఆగస్టులో వేసినాం, నాట్లు వేసినాం.
నారలకి నాట్లు వేసేసారు. ఎన్ని నెలలు వేసారు నాట్లు అది?
జూలై తర్వాత నుండి ఆగస్టు మధ్యలో వేస్తాం.
ఈసారి పెద్దగా ఇబ్బందులు ఏం కాలగలే నాట్లు, అంత భారీ వర్షాలు పడలే కదా పోయిన సంవత్సరం కూడా.
వర్షాలు ఏం పడలేదు కాబట్టి బాగానే ఉంది. కానీ ఒకటి ఈ పందుల బెడద బాగుంది కాబట్టి ఫారెస్ట్ వాళ్ళు ఏం పెట్టద్దంటారు, సోలార్ కూడా వాడద్దంటారు, అడవి పందులకు ఇబ్బంది చేయొద్దని అనౌన్స్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. కొంచెం
అంటే ఇప్పుడు వరికి ఏం చేస్తుంది పందు? ఏం చేస్తుంది వరికి?
అంత తొక్కి అంగడి చేస్తే సార్ మనం తింటాయి, గులక తింటుంది మొత్తం.
తొక్కేస్తాయి. అంటే పత్తికైతే ఇబ్బంది లేదేమో.
పత్తి కూడా కాయ తింటాయి.
కంది సాలేస్తారా పత్తిలు?
కందిసాలు వేసినా కూడా ఇబ్బంది, అది తినేస్తాయి మొత్తం, తొక్కేస్తాయి మొత్తం.
కందిని తొక్కేస్తాయేమో. వరికి ఎన్నిసార్లు మరి మందులు వేసిండ్రు మీరు? పత్తికి ఒకసారి వేసిండ్రు, వరికి
వరికి ఒక దశ అంతే ఇక. మనం నాటేసేటప్పుడు వేస్తాం అంతే, లేదు ఇక తర్వాత మన ఈ వేప నూనె అవే కొట్టేస్తాం సార్.
మళ్ళీ లేదు ఇక. పత్తి కూడా కొడతారా వేప నూనె?
వేప నూనె కొట్టేస్తాం సార్.
మరి మీరు ఒక్కొక్కసారి మందులు వేయడం కంటే ఆయనతో కూడా ఒకసారి మానేసేసి మొత్తం ఈ సేంద్రియ పద్ధతిలో వేయచ్చు కదా మరి వ్యవసాయం.
వాడుతున్నది కూడా కానీ కొంచెం తక్కువ మొత్తం. ఇది ఎక్కువ ఎకరాలలో ఇది వేస్తున్నాం. ఒక ఎకరం అర్ధ ఎకరంలో అది వాడుతున్నాం అంతే,
ఒక ఎకరం అర్ధ ఎకరం సేంద్రియ పద్ధతిలో వేస్తారు అంటే మీ ఇంటి కోసం అట్లనా?
వేస్తున్నాం అంతే. ఇంటి కోసం వాడుతున్నాం.
అంటే మొత్తం చేయలే ఇంకా ఇప్పటివరకు అట్లా.
చేయలేం,
వరికి పైపాటి మందులు ఎన్ని కొట్టిండ్రు ఇప్పటివరకు?
మందులు ఏం కొట్టలేదు ఇంతవరకు.
మరి నీళ్ళకు పారకం ఎట్లా వేస్తున్నారు వరికి? నీళ్ళ పారకం వరికి వాగు నీళ్ళు ఉన్నాయి, మరి అట్లా పత్తికి వాగు నీళ్ళతో వారించుకోరాదా?
వరికి బాగు బాగు వాగుకు దూరం ఉంటాయి అన్నట్టు.
2-3 జాగాలు ఉందేమో వ్యవసాయ భూమి, ఒకే దగ్గర ఉంటే బాగుంటుంది.
జాగ్రత్త వ్యవసాయం ఒక్కర్లేదు, బాగుంటుంది.
మరి అటు అమ్మేసి ఒకే దగ్గర తీసుకోరాదా?
దొరకదు సార్ అట్లా
అక్కడ కొనేటోడు ఉండడు, ఇక్కడ అమ్మేటోడు ఉండడు.
అమ్ముతున్నాడు. ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మాకు పట్టలు కాబట్టి
ఈ వరి మరి కోతకు రావాలంటే ఇంకెన్ని రోజులు టైం పట్టవచ్చు?
ఒక 10 రోజులు సార్.
ఎట్లా కోస్తారు అది?
మన వరి మిషనే,
మా కూలీలతోనైతే లేదేమో ఇప్పుడు.
కూలీ లేదు ఇప్పుడు ఇక్కడ కూడా, కోసే వాళ్ళు కూడా దొరకరు.
అవును, పత్తి జరిగే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ వరి కూడా కోసేవాళ్ళు దొరకరు. ఇంకా వరి కోతలు ఇంకా చాలా కఠినంగా ఉంటాయి.
కఠినంగా ఉంటుంది కాబట్టి అందుకే ఈ హార్వెస్టర్తో ఏదైనా కానీ మాకు గంటకు 2200 తీసుకుంటారు సార్.
వాళ్ళు ఏం తీసుకుంటారు హార్వెస్టర్ వాళ్ళు? 3 ఎకరాల వరి ఉంది, ఎన్ని గంటలలో కోసేస్తారు హార్వెస్టర్?
ఒక 3 గంటలు 3 గంటలన్నర పడుతుంది సార్.
ఒక 10,000 దాకా వెళ్ళిపోతాయి దానికి.
6,000 నుంచి 10,000 మధ్యలో అవుతుంది.
అట్లా వెళ్ళిపోతాయి.
ట్రాక్టర్ అవన్నీ కలిసి 10,000 అవుతుంది.
కట్టలు కట్టిస్తారా వాళ్ళే గడ్డిని? ఇంకా
లేదు మనమే కట్టించుకోవాలి. 40-45 రూపాయలకు ఒక కట్ట కట్టించుకోవాలి. మళ్ళీ వరి
ఏం చేస్తారు ఆ గడ్డి? ఏం చేస్తారు ఇప్పుడు? మీకు పశువులు ఉన్నాయా?
పశువులు ఉన్నాయి సార్ మాకు.
ఎన్ని ఉంటాయి పశువులు?
పశువులు ఒక 30 ఉంటాయి.
30 పశువులు. అన్ని ఆవులేనా?
అన్ని ఆవులు ఉన్నాయి సార్.
ఎవరేమో మేపాలి ఆవులు?
మనిషిని పెట్టుకుంటాం.
ఎప్పటి నుంచి పెంచుతున్నారు ఆవులు మీరు?
మాకు మా నాన్న చిన్నప్పటి నుంచి పెంచేసిండు ఆయన. ఇప్పుడు దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి పెంచిండు మా నాన్న. ఇప్పుడు మేము కూడా ఒక 10 సంవత్సరాల నుంచి పెంచేస్తాం, అట్లనే కంటిన్యూ చేస్తున్నాం.
ఆవులు అంటే తాతల తరం నుంచి వస్తుంది ఆవులు పెంపకం.
మా నాన్న నుంచి మాకు వచ్చింది తరంగా.
అంటే ఆవు మూత్రం ఏమైనా ఉపయోగిస్తారా మీరు?
ఉపయోగిస్తాం సార్.
ఎట్లా వాడతారు ఆవు మూత్రాన్ని?
మేము ఇప్పుడు ఈ వరి పంట అయిపోగానే జాలి పెట్టి పొలంలోనే ఆవులు ఉంచుతేస్తాం.
అట్లా కట్టేస్తారు ఒకే చోటనా ఇట్లా వేరే వేరే ప్రాంతం?
నైట్ అంతా అందులోనే ఉంచేస్తాం. ఇట్లా వేరు వేరే మడి మడికి తింపుతాం అన్నట్టు. వారంకో మడి వారంకో మడి తింపేస్తాం. తింపేస్తే అది ఎరువు అందులోనే కలిసిపోతుంది. మాకు ఇక పంట బాగా వస్తుంది.
అందుకే మీకు పెద్దగా డిఏపి కానీ ఎరువులు కానీ ఎక్కువ ఉపయోగించరు మీరు.
ఇది వాడడం ఫస్ట్ జీలు వాడతాం అంతే. జీలు వేసిన తర్వాత తొక్కించిన తర్వాత ఒకసారి మామూలు 2 ఎకరాలకు ఒక డిఏ బస్తా వాడతాం అంతే. అది కూడా మామూలు నార్మల్ తక్కువ
అది చాలా తక్కువ వాడుతుంటారు. మరి ఇంకా మీ 30-40 ఆవులు అంటున్నారు, ఇంకా మిగులుతుంది కదా మీకు?
మాకు. అంటే ఇంకా వేరే పొలాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ నేను సొంత చేసుకునేది 3 ఎకరాల పొలం అన్నట్టు. మా అన్న ఇంకా నలుగురు అన్నదమ్ములం కాబట్టి అందరం వాడుకుంటాం అన్నట్టు దాన్ని.
వాళ్ళు కూడా. ఇప్పుడు మీరు కౌలు భూమిలో కూడా ఎరువు వేస్తారా?
ఎరువు వేస్తాం.
పెంట ఎరువు
అది మాకు అంటే కౌలు అంటే మాకు కొద్ది రోజులు తీసుకున్నాం అన్నట్టు.
ఒక కొన్ని సంవత్సరాల వరకు, అంటే ఒక సంవత్సరం కోసం అంటే కష్టం అవుతుంది మళ్ళీ.
సంవత్సరాలు కష్టం అవుతుంది కాబట్టి అగ్రిమెంట్ చేసుకున్నాం. ఒక 10 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకున్నాం కౌలు భూమి అనేది.
ఎన్ని టిప్పర్ల పెంట వెళ్తుంది మీకు?
40 ట్రాక్టర్లు వెళ్తుంది.
ఇంకా అమ్మరు బయట అయితే.
ఇక బయటకు అమ్మం. 40 ట్రాక్టర్లు ఒక 6 ఎకరాల్లోనే వేసేస్తాం.
మరి వాటి గడ్డి మేపడం ఎట్లా చేస్తారు?
ఈ 6 ఎకరాల గడ్డినే అందులో వాడుకుంటాం అంతే.
మళ్ళీ పాలు అమ్ముతారా మీరు?
పాలు ఏమమ్మం అవిటికి చిన్నపిల్లలకి తప్ప బయటికి అమ్మలేము.
పాలు అమ్మరు.
కొనడానికి కూడా వీలు ఉండదు ఎవరు కూడా అక్కడ, అందరికీ ఉన్నాయి.
అలా మగ ఏం చేస్తారు? అమ్మిస్తారా?
అమ్మేస్తాం.
ఉన్నాయా మీకు ఎడ్లు ఉన్నాయా?
ఎడ్లు ఉన్నాయి 2 ట్రాక్టర్ ఉంది, ఎడ్లు ఉన్నాయి.
2 ఎడ్లు. ఈ మూడుట్లకి వెళ్ళి మీకు ఏది సంతృప్తిని ఎక్కువ ఇస్తుంది? పత్య, వరి, పాడ్య?
వరే బాగుంటుంది పత్తి కంటే. ఎందుకంటే కొంచెం ఫస్ట్ కొద్దిగా రిస్క్ ఉంటుంది కానీ ఆదాయం ఇందులో ఎక్కువ వస్తుంది. వరిలోనే ఆదాయం ఎక్కువ ఉంటుంది.
రెండు పంటలు తీయవచ్చు.
ఆ 2 పంటలు తీయవచ్చు, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం ఉంటుంది వరిలో. ఈ పత్తి ఏంటంటే కొంచెం ఖర్చు కూడా ఎక్కువనే ఉంటుంది పత్తికి. కైకిలలో ఇలా కూలీల ఎక్కువ అవడం వల్ల తక్కువ బడ్జెట్ మిగులుతుంది అన్నట్టు అందులో.
కానీ పత్తికి మీరు ఎక్కువ ఖర్చు పెట్టలేదు.
పెట్టలే కానీ ఎక్కువ మన వరిలోనే లాభం ఉంటుంది.
అంటే మన లోకల్ ఆవులేనా లేకపోతే వేరే?
లోకల్ ఆవులే.
మరి వేరే ఆవులు వేస్తే మీకు పాలు కూడా పెరుగుతుంది కదా దిగుబడి?
పెరుగుతాయని మా ఇంటి నుంచి వస్తుంది, వంశపరంగా వస్తున్నాయి కాబట్టి వీటిని అట్లనే కంటిన్యూ చేస్తున్నాం.
వాటికి ఒక మనిషి చూసుకునేటోడు ఉంటారా?
మనిషి ఉంటాడు.
అంటే ఎక్కడ పడితులు ఉన్నాయా లేకపోతే అడవులలో మేపుతారా?
అట్లా ఇంటి దగ్గరనే, అంటే ఇంటి దగ్గర నుంచి అడవిలో తీసుకుపోయి తీసుకొస్తారు రోజు.
దానికి ఒక జీతగాడు ఉంటాడు ఇక.
జీతగాడు 40,000 ఇస్తాం సాలరీ.
ఎంతమంది పనిచేస్తారు మీ ఇంట్లో వ్యవసాయం?
వ్యవసాయం మేము నలుగురు అన్నదమ్ములం చేస్తాం.
మరి మీకు 30 ఆవులు ఉన్నప్పుడు ఈ మూత్రం బాగా అయిపోతుంది కదా, ఆవుల మూత్రం ఎట్లా పడతారు మీరు?
అవునవును, ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాం, ఫ్రీగా తీసుకుపోతారు.
ఫ్రీగానే? మీరు డ్రమ్ములు నింపైతే ఉంచలేరు.
ఏం చేయలేము, రోజు వచ్చి తీసుకుపోతారు వాళ్ళు వెంటనే.
సంతృప్తిగా ఉన్నారా వ్యవసాయం పట్ల మీరు?
బాగానే ఉంది సార్.
చాలా బాగుంది. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
9866 58 31 63.
9866 58 31 63. Thank you అండి. మీరు ఇంతవరకు పంటల సాగు-పశుపోషణ ఈ అంశం గురించి మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం సెంటర్పేట గ్రామానికి చెందిన మార్క మహేష్ గౌడ్తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు.